సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు కోదాడ సబ్ డివిజన్ డీఎస్పీ శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో షీ టీమ్ ఎస్ఐ నీలిమ సూచనల మేరకు కోదాడ పట్టణంలో గల ఎస్ఆర్ ప్రైమ్ స్కూల్ నందు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో షీ టీమ్స్ ఏఎస్ఐ కృష్ణమూర్తి మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఐపీఎస్ ఆధ్వర్యంలో మహిళ రక్షణపై పటిష్టంగా పనిచేస్తున్నామని, విద్యార్థులు సమస్యలు ఉంటే అధ్యాపకుల దృష్టికి, అధికారుల దృష్టి తేవాలని, మానసిక ధైర్యం కలిగి ఉండాలని, అనుకూల, ప్రతికూల సమయాల్లో స్పందించేలా అవగాహన కలిగి ఉండాలని తెలిపినారు. తల్లిదండ్రుల కోరికలను, కలలను నెరవేర్చాల్సి బాధ్యత మనపై ఉన్నది అని గుర్తు చేశారు. ఇంటర్నెట్ను సద్వినియోగం చేసుకోవాలి, సైబర్ మోసగాళ్ల వల్ల మోసాలకు గురు కావద్దు, వ్యక్తిగత వివరాలు, బ్యాంక్ ఖాతా, ఏటీఎం కార్డ్ వివరాలు, ఓటీపీ వివరాలు ఇతరులకు తెలపవద్దు, ఇతరులు ఆశ చూపితే వారి ఆకర్షితులు కావద్దు అని తెలిపినారు. మెసేజ్లలో వచ్చే బ్లూ లింక్ అనుసరించి వ్యక్తిగత వివరాలు నమోదు చేయవద్దు అని కోరినారు. మహిళల, విద్యార్థులు రక్షణ చట్టాలు, విద్యా విధానాలు, సమస్యలను అధిగమించడం, సోషల్ మీడియా, ఇంటర్నెట్ సద్వినియోగం లాంటి అంశాలపై అవగాహన కల్పించారు. విద్యార్థులు ఒత్తిడిని అధిగమించి లక్ష్యాలను చేరుకోవాలి, లక్ష్యం కోసం కృషి చేయాలని తెలిపినారు. సైబర్ మోసాలపై పంతొమ్మిది వందల ముప్పై టోల్ ఫ్రీ నంబర్కు ఫిర్యాదు చేయాలని అన్నారు. అలాగే వేధింపులపై ఒక వందకు సమాచారం ఇవ్వాలని తెలిపినారు. ఈ కార్యక్రమం నందు ఎస్ఆర్ ప్రైమ్ పాఠశాల zonal incharge Ramineni Suresh, principal Pullaiah, she team constable Yakub, మహిళా కానిస్టేబుల్ సాయి జ్యోతి, పాఠశాల ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇక్కడ మీ ఫ్యూచర్ బాగా ఉండడానికి స్టెప్స్ పడతాయి. కాదు మేము ఎలా వినము అని చెప్పేసి అంటే మేడం గారు చెప్పినట్టు వాళ్ళ చేతుల్లో దెబ్బతినాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక ఉదాహరణ చెప్పొచ్చు అని చెప్పేసి అని అనుకుంటున్నాను. రీసెంట్గా ఖమ్మంలో జరిగింది. ఒక మదరు వాళ్ళ అబ్బాయి స్కూల్లో చదువుతున్న రోజులు ఆ స్కూల్లో పనిచేస్తున్న టీచర్ మీదకి గొడవకు వెళ్తూ ఉండేదంట. రీసెంట్గా two days back, three days అవుతుంది అనుకుంటా, పేపర్లలో కూడా వచ్చింది. ఆ మదర్ని బంగారం కోసం కన్న కొడుకు చంపేశాడు.
ఇప్పుడు ఆ నాన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాడు. ఆ రోజే టీచర్ దగ్గర మంచి చెప్తున్నప్పుడు వినడానికి అవకాశం ఇచ్చున్నట్టయితే ఆ అమ్మ ఈరోజు తన కొడుకు మంచిగా ఉండేవాడు, తను మంచిగా ఉండేది. నా రిక్వెస్ట్ మేడం గారు చెప్పినట్టు ఈ ఫేస్బుక్లకి, ట్విట్టర్లకి, స్నాప్చాట్లకి, ఇన్స్టాగ్రామ్లకి, ఎనీ ఈ గూగుల్ అకౌంట్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటికీ మీరు దరిచేరాల్సినటువంటి వయసు కాదు మీది. ఇంకా ఆ వయసు రాలేదు. మీ చదువు అంతా అయిపోయిన తర్వాత మీరు ఫ్యూచర్లో మంచి మంచి పొజిషన్లోకి వచ్చిన తర్వాత వీటన్నిటిని ఉపయోగించవచ్చు. కానీ ఇప్పుడు మాత్రం కేవలం చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి, మంచిగా చదవండి, మంచి పేరు తెచ్చుకోండి, మంచి భవిష్యత్తుకి వెళ్ళాలని చెప్పేసి మా అందరి కోరిక కూడా. Thank you madam, వచ్చి మా మా పిల్లలకి మంచి విలువైనటువంటి సమాచారం ఇచ్చినందుకు thank you.
అంటే అప్పుడు బయట ఒకళ్ళ మీద ఆధార, వాళ్ళ హస్బెండ్ మీదనో బ్రదర్ మీదనో ఫాదర్ మీదనో అలా వాళ్ళు ఆధారపడి ఉండేవాళ్ళు. ఎలా ఫైనాన్షియల్గా బయటకు వచ్చేవాళ్ళు కాదు. చదువుకున్నా కానీ మ్యాక్సిమం టెన్త్ టు ఇంటర్ చదివేవాళ్ళు. చదివిన తర్వాత పెళ్లి చేసేయడము, హస్బెండ్ దగ్గర ఆధారపడి ఉండేవాళ్ళు. కాబట్టి వాళ్ళు బయటికి వెళ్ళి చెప్తే వాళ్ళు బయటకు ఒకవేళ మన ఇష్యూ జరిగింది, అర్థం చేసుకునే హస్బెండ్ కాదు అనుకోండి, లేకపోతే ఇంట్లో అర్థం చేసుకోలేదే అనుకోండి, తను బయటికి వెళ్ళి ఫైనాన్షియల్గా ఏం చేయాలి, ఎలా తను ఎట్లా సంపాదించుకోవాలి, తన కాళ్ళ మీద తను నిలబడాలంటే పైసలు ఎక్కడి నుంచి వస్తాయి? చదువు లేకుండా ఉద్యోగం వస్తుందా? చదువు లేకుండా రాదు. కాబట్టి తను ఏం చేసేదంటే మ్యాక్సిమం సర్దుకొని ఉండిపోయింది.